తెలంగాణ రాష్ట్రానికి అత్యంత కీలకమైన విద్యాశాఖ మంత్రి లేకపోవడంతో విద్యారంగం కునారిల్లుతోంది. ఎస్సీ ఎస్టీ విద్యార్థుల ఫీజుల బకాయిల చెల్లింపు పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్వాకం పేద విద్యార్థులకు శాపంగా పరిణమించింది. దీంతో అటు ఫీజులు అందక ఇటు చదువు మీద ఆసక్తి కనబరచలేక ఇంజనీరింగ్ విద్యార్థులు త్రిశంకు స్వర్గంలో కొట్టుమిట్టాడుతున్నారు. రాష్ట్రంలో విద్యారంగం పట్ల తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం చోద్యం చూస్తుందని భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర ఎస్సీ మోర్చా కార్యదర్శి కొండ్రు పురుషోత్తం Hrishi TV9 ప్రతినిధితో మాట్లాడుతూ ఆరోపించారు. ఇంజనీరింగ్ కాలేజీలలో ఫీజుల చెల్లింపు విషయంలో బకాయిలు పేరుకుపోతున్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లైనా లేదని విమర్శించారు. ఒక్క సంవత్సరంలోనే దాదాపు 450 కోట్ల రూపాయలు దాకా బకాయి పడ్డం రాష్ట్ర ప్రభుత్వ నిర్వాకానికి నిదర్శనమని నిలదీశారు. విద్యారంగానికి తెలంగాణలో ప్రాధాన్యతనివ్వాలని, యుద్ధ ప్రాతిపదికన తక్షణమే నిధులను విడుదల చేయాలని ఆయన నేనిక ప్రధానంగా డిమాండ్ చేశారు. ఇటు ఫీజులపై ఫోకస్ పెట్టాలా లేదా కాలేజీలకు వచ్చే స్థానిక ఫీజులపై ఆధారపడాలా అనే విషయాలు తెలుసుకోలేకుండా విద్యార్థులు ఉన్నదని పురుషోత్తం ఆవేదన వ్యక్తం చేశారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా తుర్కయాంజాల్ మున్సిపాలిటీ నింజాపూర్లోని రాష్ట్ర బీజేపీ ఎస్సీ మోర్చా కార్యదర్శి కొండ్రు పురుషోత్తం గారి కార్యాలయంలో ఉన్నాము. ఇటీవలి కాలంలో విద్యారంగం వ్యవస్థ కావచ్చు, ఇక్కడ ఉన్న ఈ ప్రస్తుత ప్రభుత్వంలో విద్యారంగం లోపభూయిష్టంగా తయారైన విమర్శలు పెద్ద ఎత్తున వెల్లువెత్తున్నాయి. ఈ నేపథ్యంలో విద్యార్థులు ఎదుర్కొన్న సమస్యలు కావచ్చు, ఇతర సమస్యలకు సంబంధించి పురుషోత్తం గారిని అడిగి తెలుసుకుందాం. పురుషోత్తం గారు చెప్పండి, ఇప్పుడు పిల్లల సంబంధించి ప్రభుత్వ వైఖరి ఎలా ఉంది?
ముందుగా నమస్తే అండి. అయితే విషయం ఏంటంటే మనం ఒకటి గ్రహించాలి, ఇంజనీరింగ్ విద్యార్థులు ఏదైతే ఉందో ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో చాలా వాళ్ళు సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. మనం గ్రహించాలి, గత 2-3 సంవత్సరాల నుంచి కూడా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రాక వాళ్ళు ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు యజమానులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు మన తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. ఆ ఒత్తిడి వల్ల ఆ విద్యార్థులు ఏదైతే ఉందో వాళ్ళు ఒక సంక్షోభానికి గురై చదువుకునే పరిస్థితి కూడా లేదు. వాళ్ళు ఎస్సీ ఎస్టీలు ఏదైతే ఉందో వాళ్ళ దగ్గర ఫీజులు లేకనే ఫీజు రియంబర్స్మెంట్ మీద ప్రభుత్వ ప్రైవేటు ఇంజనీరింగ్ కళాశాలలో వాళ్ళు చదువుతూ ఉన్నారు. వాళ్ళు చదివే క్రమంలో ఈ ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యాలు ఏవైతే ఉన్నాయో విద్యార్థుల మీద తీవ్ర ఒత్తిడి తీసుకొస్తా ఉంది. వాళ్ళ పరీక్షల టైంలో కూడా సరిగ్గా చదువుల మీద కాన్సన్ట్రేట్ చేసే పరిస్థితి లేదు. ఆ విధంగా వాళ్ళు చాలా నష్టపోతున్నారు. ఇది ఒక గవర్నమెంట్ ఈ విషయం మీద తొందరగా ఒక నిర్ణయానికి రావాల్సిన అవసరం ఉంది. సుమారు సంవత్సరానికి 450 కోట్ల పైన వాళ్ళకి ఇంజనీరింగ్ కాలేజీలకు పేమెంట్ చేయాల్సింది ఉంది. అది చేయకుండా ఇది కాలయాపన చేస్తా ఉన్నారు. ఈ విధంగా చేయడం వల్ల విద్యార్థులు చాలా నష్టపోతా ఉన్నారని నేను తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంది తెలంగాణ రాష్ట్రంలో?
చూడండి, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు కూడా ఒక విద్యాశాఖని ఒక మంత్రిని ఏర్పాటు చేయకపోవడం కూడా ఒక దురదృష్టకర విషయంగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే విద్యార్థుల భవిష్యత్తు ఈరోజు పౌరులే రేపటి ఈ దేశంలో ఈరోజు పౌరులే రేపు, సారీ.
నేటి బాలలే రేపటి,
నేటి పౌరులే రేపటి భావితరాలు.
నేటి బాలలే రేపటి, అంటే నేటి యువతనే.
కట్ చేద్దాం. అయితే మళ్ళీ ఒకసారి తీసుకుందాం.